అత్త సహాయంతో పేద కోడలు Anamika spicy chicken biryani చేసి అమ్మటం మొదలుపెట్టింది. anamika అదృష్టం బావుండడంతో తను మొదలుపెట్టిన spicy chicken biryani వ్యాపారం డబ్బుతో పాటు మంచి పేరును కూడా సంపాదించి పెట్టింది. అత్తమామలు, భర్తా పిల్లలతో మట్టింట్లో ఏ కలతలు లేకుండా anamika జీవితం సంతోషంగా సాగుతూ ఉండగా అసూయపడే వాసంతి రూపంలో సమస్య రానుందని తెలియని anamika ఒకరోజున వాసంతితో ఇలా మాట్లాడుతూ ఉంటుంది.
ఏమిటే anamika, ఇప్పుడు నీ జీవితం బాగున్నట్టుంది. అవునే వాసంతి, ఆ దేవుడు నా బాధని అర్థం చేసుకుని కరుణించాడు. నాతో కమ్మని spicy chicken biryani వ్యాపారాన్ని పెట్టించాడు. అది ఇప్పుడు చక్కగా సాగుతుంది. నాలుగు డబ్బులు సంపాదించి పెడుతుంది. వాటితోనే కుటుంబాన్ని పోషించుకుంటున్నాను. ఇప్పుడు నేను నీ దగ్గరికి ఎందుకొచ్చానో తెలుసా? నన్ను చూసిపోవడానికి వచ్చుంటావు, లేదా ఇలా పని మీద వెళ్తూ నన్ను పలకరించి వెళ్దామని వచ్చుంటావు, అంతేనా?
అని anamika అంటుండగా అత్తగారు శారద అక్కడికొచ్చింది.
చిచ్చు పెట్టడానికి వచ్చింది కోళ్ళా. అత్తయ్య, ఇది వాసంతి. చిచ్చు పెట్టడానికి ఇది వెదవది కాదు. అసూయ, ఈర్ష్య అనేవి దీంట్లో ఉండవు, అవి కనిపించవు. అవునులే కోళ్ళ, మంచితనం ముసుగేసుకుంటే ఎట్టా కనిపిస్తే చెప్పు. వాసంతి, మా అత్తయ్య మాటలేం పట్టించుకోకు. పెద్దావిడ కదా, ఏదో చాదస్తం కొద్దీ అలా అంటుంది, అంతే తప్ప మా అత్తయ్య మనసు బంగారం. అయ్యో anamika, శారద పిన్ని మనసేంటో నాకు తెలీదా? నీకంటే ముందు ఈ ఊరికి కోడలుగా వచ్చిందాన్ని నేను. నీకంటే ముందు బస్టాండ్ దగ్గర హోటల్ పెట్టి వ్యాపారం చేస్తున్న దాన్ని కదా. ఈ ఊరికి నువ్వు ఎప్పుడొత్తే మాకెందుకులే, నువ్వు ఏ హోటల్ పెట్టుకుంటే మాకెందుకు వాసంతి? ముందు నా ఇంటికి ఎందుకు వచ్చావో చెప్పు. మేమంటేనే నీకు ఇష్టం ఉండదు కదా, అట్టాంటిది నువ్వే ఈరోజు మా ఇంటికి వచ్చావంటే ఖచ్చితంగా అది చిచ్చు పెట్టడానికే వచ్చుంటావు, నాకు అర్థమవుతుంది. చూడు శారద పిన్ని, మీరు పెద్దవారు, ఏవన్నా నాకు కోపం రాదు. ఎందుకంటే నేను చిచ్చు పెట్టడానికి రాలేదు, చిట్కా కోసం వచ్చాను. ఆ చిట్కా ఏంటో చెబితే నేనిక్కడి నుంచి వెళ్ళిపోయి నా హోటల్ని కాపాడుకుంటాను. చిట్కానా? అట్లాంటివేవి లేవు వాసంతి, ఇక నువ్వు బయలుదేరు. కోళ్ళ నువ్వొచ్చే, చికెన్ కట్ చేసుకోవాలి, రైస్ చేసుకోవాలి, చాలా పనులున్నాయి మనకి. సరే అత్తయ్య. నిజం చెప్పవే వాసంతి, నువ్వు చిట్కా కోసమే వచ్చావా? అవునా anamika, నా హోటల్ వ్యాపారం మూసుకోవడానికి వచ్చింది. అందరూ నీ దగ్గరికే వస్తున్నారు. నువ్వు పెట్టే స్పైసీ చికెన్ బిర్యానీనే తింటున్నారు. నువ్వు చెప్పిన డబ్బులు ఇచ్చేసి పోతున్నారు. అసలు అదెలా? ఆ చిట్కా ఏమిటో తెలుసుకోవాలని నేనొచ్చాను anamika.
అని వాసంతి చెప్పగానే శారదకి కోపమొచ్చింది. కోపంగా ఇలా అంటుంది.
నేను చెప్పాను కదా కోళ్ళ, పాముకి కూరల్లోనే విషం ఉంటది. ఈ వాసంతికి ఒళ్ళంతా విషమే కోళ్ళ. నేను చెప్పలే చిట్టు పెట్టడానికే వచ్చిందని. ఇప్పుడు చిట్కా అంటుంది, దాంతో చిచ్చు పెట్టుద్ది. చిట్కా లేకపోతే ఏం మాయ చేస్తున్నావో అదైనా చెప్పవే. చూడవే వాసంతి, నేను ఏ విధమైన మాయ చేయడం లేదు, మాటలు చెప్పడం లేదు. ఏదో ఆ దేవుడు నాకిచ్చిన కమ్మని వంట చేసే శక్తిని నమ్ముకున్నాను. స్పైసీ చికెన్ బిర్యానీని పెట్టాను, ఇప్పుడు సక్సెస్ అయ్యాను.
నీ మాటలు నేను నమ్మననామిక. నువ్వేదో మాయ చేస్తున్నావు. నేను పెట్టిన పెద్ద హోటల్ కాదని జనాలు నీ దగ్గరికొచ్చి మరీ నువ్వు చేసే స్పైసీ చికెన్ బిర్యానీని తింటున్నారంటే ఏమిటి అర్థం? నీ హోటల్లో చెత్త భోజనం ఉందని అర్థం. ఇక వెళ్ళమ్మా. రహస్యం ఏమిటో తెలుసుకోకుండా నేను ఇక్కడి నుంచి వెళ్ళను anamika. నువ్విలా మాటలతో చెప్తే ఎక్కడంటావే నిన్ను
అని శారద వాసంతి చేతిని పట్టుకుని ముందుకు దోస్తుంది. వాసంతి కోపంగా చూస్తూ
నన్నే బయటికి నెట్టేస్తావా శారద పిన్ని? నీ అంతు చూస్తాను. మీరు పెట్టుకున్న spicy chicken biryani వ్యాపారమే లేకుండా చేస్తాను.
అని ఆవేశంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అత్తాకోడళ్ళు శారద అనామికలు వాసంతి మాటలు పట్టించుకోకుండా ఒకరు రైస్ వండుతుంటే మరొకరు చికెన్ వండుతూ ఉంటారు. అలా మధ్యాహ్నం అయింది. రోజులాగానే ఆ రోజు కూడా స్పైసీ చికెన్ బిర్యానీ రెడీ చేసి అమ్మటం మొదలుపెట్టారు. anamika చేత్తో తయారైన స్పైసీ చికెన్ బిర్యానీకి అలవాటు పడిన వాళ్ళందరూ వచ్చి తింటూ ఉంటారు. ప్రసాద్కి డబ్బులిస్తూ ఉంటారు. సరిగ్గా అప్పుడే వాసంతి ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ ఆఫీస్కి వెళ్ళింది. అక్కడ చాలా సిన్సియర్గా వర్క్ చేస్తున్న ఆఫీసర్ అరవింద్ని కలిసింది. చెప్పండి.
నమస్తే సార్, నా పేరు వాసంతి. అత్తాకోడళ్ల మీద ఫిర్యాదు చేద్దామని వచ్చాను.
ఇలా చూడండి వాసంతి గారు, ఇది ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్. ఇక్కడ అత్తాకోడళ్ల ఫిర్యాదులు తీసుకోరు. మీరెళ్ళి మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయండి. అక్కడ వాళ్ళు అత్తాకోడళ్ల సంగతి చూసుకుంటారు. వాళ్ళని స్టేషన్కి పిలిచి తగిన విధంగా కౌన్సిలింగ్ ఇస్తారు. ఇంకోసారి మీకు ఇబ్బంది కలిగించకుండా అత్తాకోడలు కూడా ఉంటారు.
అయ్యో సార్, అత్తాకోడళ్ళు నన్ను ఇబ్బంది పెట్టడం లేదు సార్, జనాలందర్నీ ఇబ్బంది పెడుతున్నారు.
అదే వాసంతి గారు, మీరు మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి కలవండి, వివరంగా చెప్పండి, మొత్తం వాళ్ళే చూసుకుంటారు.
సార్, నేను చెప్పేది మేముంటున్న ఏరియాలోని అత్తాకోడళ్ళు గొడవ పడుతూ ఎలా పడితే అలా తిట్టుకుంటూ మాకు మనశ్శాంతి లేకుండా చేస్తున్న అత్తాకోడళ్ల గురించి కాదు.
మరి ఏదైనా టీవీ సీరియల్ గురించా?
టీవీ సీరియల్ కూడా కాదు సార్. కల్తీ ఫుడ్ అమ్ముతూ జనాల ప్రాణాలతో చెలగాటమాడుతున్న అత్తాకోడళ్ల గురించి ఫిర్యాదు చేద్దామని వచ్చాను.
ఏంటి, కల్తీ ఫుడ్ అమ్ముతున్నారా? ఎక్కడ, ఎవరు, ఎప్పటినుంచి చెప్పండి. ఎవరి కల్తీ ఫుడ్ అమ్ముతున్నారు? వాళ్ళెక్కడుంటారు? వాళ్ళు అమ్ముతున్న కల్తీ ఫుడ్ తిని ఎంతమంది చనిపోయారు? ఎంతమంది హాస్పిటల్లో ఉన్నారు? ఇప్పుడు వాళ్ళు ఏ హాస్పిటల్లో ఉన్నారు చెప్పండి వాసంతి గారు. ఇప్పుడే నేను వాళ్ళ హోటల్కి చెకింగ్ చేయడానికి వెళ్తాను. మీరు చెప్పినట్టు కల్తీ ఉంటే ఖచ్చితంగా అని అరవింద్ మాట పూర్తి కాకముందే వాసంతి మాట మధ్యలో కల్పించుకొని
ఆ అత్తాకోడలని ఖచ్చితంగా ఉరిశిక్ష వేయండి సార్. ఆడవాళ్లు కదా, ఏమాత్రం కరుణ, జాలి, దయ చూపించొద్దు. నేనివ్వాల్సిన ఫిర్యాదు ఇచ్చేశాను. ఇక మీరు చేయాల్సిన పనిని చేయండి.
అని అరవింద్కి శారదా అనామికలు చేస్తున్న స్పైసీ చికెన్ బిర్యానీ గురించి చెప్పింది. అరవింద్కి నిజంగానే కోపమొచ్చింది. ఈ కల్తీని పూర్తిగా అంతం చేసేందుకే మేమిక్కడ డ్యూటీలు చేస్తున్నాం వాసంతి గారు.
నేరస్తులు ఎవరైనా ఎంతటి వారైనా వదిలిపెట్టేది లేదు. ఎలాంటి రికమెండేషన్ని నేను పట్టించుకోను అని చెప్పి అరవింద్ అక్కడి నుంచి బయలుదేరతాడు. వాసంతి హేళనగా నవ్వుకొని
శారదా పిన్ని, నన్ను బయటికి నెట్టేస్తావు కదూ? ఇప్పుడు చూడు, అందరి ముందు మీ పరువు మొత్తం పోతుంది. ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ అరవింద్ గారు మీ దగ్గరకు వస్తున్నారు. పర్మిషన్ లేదంటూ కల్తీ అంటూ మీ వ్యాపారాన్ని మూసేస్తాడు. మీకు జైలు శిక్ష పడుతుంది. నేను హ్యాపీగా ఉంటాను
అని చెప్పి అక్కడి నుంచి ఆటోలో స్పైసీ అత్తాకోడళ్ల biryani అమ్ముతున్న చోటికి బయలుదేరింది. అత్తాకోడలు స్పైసీ చికెన్ బిర్యానీ అమ్ముతూ ఉంటారు. అరవింద్ ఒక ఆఫీసర్లా కాకుండా biryani తినడానికి వచ్చిన వాళ్ళ ప్రసాద్ దగ్గరికి వచ్చాడు. డబ్బులు పట్టుకొని, ఎంత పెద్దయినా? సింగిల్ biryani అయితే వంద రూపాయలు బాబు, డబ్బులైతే రెండు వందలు. చెప్పండి బాబు, మీకేది కావాలి? సింగిల్ కావాలా డబ్బులు కావాలా? మీరు తినాలనుకుంటే సింగిల్ తీసుకోండి బాబు. ఇంటి దగ్గరున్న మేడము పిల్లల కోసమైతే డబ్బులు తీసుకోండి. నలుగురు కడుపు నిండగా తినచ్చు, ఎట్లాంటి ఇబ్బంది ఉండదు. ముందుగా సింగిల్ పెద్దాయనా, నేను తిని చూస్తాను, నాకు నచ్చితే అప్పుడు డబ్బులు తీసుకుని ఇంటికెళ్తాను. ఇదిగోండి వంద అని చెప్పి అరవిందు డబ్బులిస్తాడు. ప్రసాదు డబ్బులు తీసుకొని, శారదా, ఈ బాబుగారికి single plate spicy chicken biryani నువ్వు అని చెప్పి శారద ఒక ప్లేట్లో స్పైసీ చికెన్ బిర్యానీని వేసి ఇస్తుంది.
సరేనండి
అరవింద్ అక్కడ స్పైసీ చికెన్ బిర్యానీ తింటున్న మరొక వ్యక్తితో మాట్లాడుతూ ఉంటాడు. అతను చెప్పిన మాటలు అరవింద్కి నచ్చాయి. అత్తాకోడలు అమ్ముతున్న స్పైసీ చికెన్ బిర్యానీ కూడా నచ్చింది. ఏమాత్రం అందులో కల్తీ లేదని కూడా అర్థమైంది. ఇక వాసంతి కూర్చున్న ఆటో అత్తాకోడల స్పైసీ చికెన్ బిర్యానీ వ్యాపారానికి కొంచెం దూరంలో ఆగింది. శారదా అనామికలతో నవ్వుతూ మాట్లాడుతున్న అరవింద్ను చూసి షాక్ అయింది.
అత్త కోడళ్ళు డబ్బులిచ్చి ఆఫీసర్ని కొనుంటారు. ఆఫీసర్ని కూడా గట్టిగా అడుగుతాను. ఇప్పుడే వెళ్ళి ఆఫీసర్ని నిలదీస్తాను
అని ఆటో దిగి గబగబా అరవింద్ దగ్గరికి వచ్చింది.
ఎంత కమ్ముడుపోయారు సార్
అని వాసంతి అనగానే కోపంగా అరవింద్ వాసంతిని చూసి, ఇలా చూడండి వాసంతి గారు, నోటికొచ్చినట్టు మాట్లాడకండి. మీరు చెప్పినట్టుగా ఇక్కడ ఈ అత్తాకోడలు ఎలాంటి కల్తీ ఫుడ్తో వ్యాపారం చేయటం లేదు. అన్ని విధాలా నాణ్యమైన వంట సామాగ్రినే వాడుతున్నారు.
ఇలా చూడమ్మా వాసంతి, మేము ఫుడ్ వ్యాపారం చేస్తున్నాం గాని కల్తీ ఫుడ్ కాదు. నాణ్యమైన ఫుడ్ వ్యాపారమే మేం చేస్తున్నాం. నేను నమ్మను. మీరు అమ్ముడుపోయారు సార్. మీ మీద నేను పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తాను.
అంత శ్రమ మీకెందుకు చెప్పండి? నేనే మిమ్మల్ని దగ్గరుండి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తాను. నన్ను తిట్టినందుకు నేనే మిమ్మల్ని అరెస్టు చేస్తాను. మరొక విషయం ఏంటంటే, anamika ఇక్కడ స్పైసీ చికెన్ బిర్యానీ వ్యాపారం చేసుకోవటానికి అనుమతి కూడా తీసుకుంది అని చెప్పి వాసంతి చేతులకి సంకెళ్ళు వేస్తాడు అరవింద్. అది చూసి అత్తాకోడలిద్దరూ నవ్వుకుంటారు. వాసంతి జైలుకు వెళ్తుంది. ఆ రోజు నుంచి మరింత ఎక్కువగా జనాలు రావటం మొదలుపెట్టారు. అత్తాకోడల స్పైసీ చికెన్ బిర్యానీ వ్యాపారం మరింత జోరుగా సాగుతూ ఉంటుంది. ఇలా ఆ అత్తాకోడలు ఆనందంగా జీవిస్తూ ఉంటారు.
సమయం రాత్రి పదకొండు దాటింది. పట్నంలోని తన ఇంట్లో ప్రశాంతంగా పడుకున్న రమేష్ దగ్గరికి ఐస్ క్రీం దోశని తీసుకుని ఎంతో సంతోషంగా anamika వచ్చింది. రమేష్కి anamika రెండో భార్య.
రామ్, రామ్ లే రామ్, నీకోసం స్పెషల్ దోశ తీసుకొచ్చాను, లే రామ్
అని బలవంతంగా రమేష్ని నిద్రలేపుతుంది. రమేష్ నిద్రమబ్బుగా కూర్చొని, అను, నేను బాగా అలసిపోయాను, పడుకుంటాను, ప్లీజ్ నాకెలాంటి దోశ వద్దు.
అలా అనకు రామ్, నేనెంతో కష్టపడి నీకోసం చేశాను రామ్, టేస్ట్ చెయ్యి. ఒక్కటంటే ఒక్కటే, ఒక్క ఐస్ క్రీం దోశ తిని పడుకో.
What, ice cream dosa చేసావా?
ఎస్ రామ్, సమయానికి ఇంట్లో ఏమీ లేవు, నాకు ఆకలిగా ఉంది. ఆర్డర్ పెట్టుకుందామని ట్రై చేస్తుంటే బుక్ అవడం లేదు. ఫ్రిడ్జ్లో దోశల పిండి, ఐస్ క్రీం రెండు కనిపించాయి. ఇంకెందుకు ఆలస్యమని చెప్పి రెండింటినీ మిక్స్ చేశాను.
ఐస్ క్రీం దోశ రెడీ అయింది, అంతేనాను
అవును రామ్, ఐస్ క్రీం దోశ చాలా బాగుంది రామ్. నేను తిని చూశాను, నువ్వు కూడా తిను, ఖచ్చితంగా నీకు కూడా నచ్చుతుంది
అని చెప్పగానే రమేష్ anamika తన కోసం చేసుకొచ్చిన ఐస్ క్రీం దోశని తింటాడు. అతనికది బాగా నచ్చింది. అతనికి నిద్రమబ్బు పూర్తిగా పోయింది. ఇక anamika రమేషు ఇద్దరూ బెడ్ మీద కూర్చొని ప్రేమగా కబుర్లు చెప్పుకుంటూ పిల్లలు హరీషు భవ్యల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏం చేయనను, ఎంత బ్రతిమిలాడినా పిల్లల్ని మన దగ్గరికి పంపను అని అమ్మంటుంది. అపూర్వ చనిపోతూ తన చేతిలో పెట్టిందని అమ్మ నీకు అప్పగించటం లేదు. అలా అని నువ్వంటే నమ్మకం లేకైతే కాదనామిక.
హరీష్ భవ్యలకి నేను పిన్నినే కావచ్చు, కానీ అమ్మ ప్రేమని పంచుతున్నాను కదా రామ్. ఇంకా నా మీద అత్తయ్యకి నమ్మకం కుదరడం లేదా?
మనం పిల్లల గురించి మాట్లాడితే నువ్వేడుస్తావు, నన్ను ఏడిపిస్తావు anamika, ఎందుకు చెప్పు అని చెప్పి రమేష్ పడుకుంటాడు. anamika అలా బాధగా కూర్చుంటుంది. మరుసటి రోజున ప్రసాదు ఆటో డ్రైవింగ్ చేస్తుంటే తన భార్య శారద వెనకాల కూర్చుంటుంది. శారద, రేపు ఆదివారం కదా.
ఈరోజు శనివారం అయినప్పుడు రేపు ఆదివారం అవుద్దని నాకు తెలుసు.
అబ్బా, కోపం తెచ్చుకోబాకు శారదా. మన కోడలు anamika పిల్లల్ని తన దగ్గర పెట్టుకుంటాను చూసుకుంటానంటుందిగా, మరి పిల్లల్ని తన దగ్గరికి పంపిద్దాంలే శారదా.
మీరు మర్చిపోయినట్టున్నారు, హరీష్ భవ్యలకే anamika సొంత మమ్మీ కాదు, సవతి మమ్మీ. మన మొదటి కోళ్ళ అపూర్వ చచ్చిపోతే కొడుకు పిచ్చివాడు కావద్దని ఆలోచించుకుని పట్నం అమ్మాయి అనామికతో పెళ్లి చేశాము, అంతే.
అది కాదు శారదా, anamika ఎప్పుడూ పిల్లల్ని సవిత్తలిలా చూడలేదు, చూడదు కూడా. ఆ విషయం నాకంటే నీకే బాగా తెలుసు. ఇంకెప్పుడు అనామికని పట్టుకుని సవితి తల్లి అనబాకు శారదా, నేను కొడుకు ఇద్దరం తట్టుకోలేం.
ఇది మరీ బాగుంది. సరేలే, పిల్లల్ని తన కోసం నేను పట్నం పంపను. ఇట్టాగే ఉన్నదే లేని తింట మన దగ్గరే ఉంచుకుంటాను.
అది కాదు శారదా
ముందు చూసి జాగ్రత్తగా ఆటో నడపండి.
అని చెప్పగానే ప్రసాదు ఆటోని ముందుకు పోనిస్తూ ఉంటాడు. స్కూల్ గ్రౌండ్లోని ఒక చెట్టు దగ్గర హరీషు భవ్యలు కూర్చుని ఉంటే anamika వాళ్ళకి తినిపిస్తూ ఉంటుంది. వాళ్ళకి కొద్ది దూరంలో రమేషు నిలబడి ఫోన్లో మాట్లాడుతూ ఉన్నాడు.
ఈరోజు నానమ్మ రాలేదా పిన్ని?
నేను వస్తున్న విషయం నానమ్మకి తెలీదు బాబు. ఇద్దరం ఫీజు గురించి మాట్లాడి వెళ్దామని వచ్చాం. ఇంతలో లంచ్ బాక్సులు పట్టుకుని ఈ చెట్టు కింద కూర్చున్న మీరు కనిపించారు. తినిపిద్దామని ఇలా వచ్చాను. మమ్మల్ని చూసి మా దగ్గరకు వచ్చి చాలా మంచి పని చేసావు పిన్ని, తినిపించు. తినిపించింది చాలు పిన్ని, ఇక నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. మాకు తినిపించడానికి నానమ్మ తాతయ్య ఆటోలో వస్తూ ఉంటారు. ఇక్కడ నువ్వుంటే మళ్ళీ నానమ్మ గొడవ చేస్తుంది. ఏం చేయదులే బాబు, మీ నాన్నున్నాడు కదా, మీరు భయపడకండి, ముందు తినండి. సరే పిన్ని, మా వల్ల నువ్వు బాధపడకూడదు. లే తల్లి, మీ వల్ల నాకు సంతోషం వస్తుంది కానీ బాధ ఎందుకు వస్తుంది తల్లి? పిన్ని, నాకు కూడా తినిపించు
అని పిల్లలంటుంటే anamika మురిసిపోతూ పిల్లలకు తినిపిస్తూ ఉంటుంది. ఇంతలో ఆటోలో శారద స్కూల్ దగ్గరికి వచ్చింది. ఆటో దిగి,
ఆలస్యమైంది, పిల్లలు తింటున్నారు, అట్టాగే కూర్చొనున్నారు. రోజులాగే ఈరోజు కూడా ఆటోని సరిగ్గా పార్కింగ్ చేసి పిల్లల దగ్గరికి వచ్చేయండి. నేను పిల్లల దగ్గరికి వెళ్తున్నాను, పిల్లలు నా కోసం ఎదురు చూస్తా ఉంటారు
అని చెప్పి శారద వెళ్ళిపోతుంది. ప్రసాద్ ఆటోని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శారద పిల్లల దగ్గరికి వచ్చింది. anamika నవ్వుతూ పిల్లలకి అన్నం తినిపిస్తూ ఉంటుంది. పిల్లలు కూడా నవ్వుతూ సరదాగా తింటూ ఉంటారు. శారదకి చాలా కోపమొచ్చింది. anamika చెంప మీద కొట్టింది. అంతే, anamika చేతిలో ఉన్న భవ్య లంచ్ బాక్స్ కింద పడింది. పిల్లలు రమేషు షాకింగ్గా చూస్తూ ఉంటారు.
ఎంత ధైర్యమే నీకు, నాకు ఆలస్యమైందని నా పిల్లల దగ్గరకు వచ్చి వాళ్ళకి తినిపిస్తున్నావా? ఇట్టాంటి ప్రేమను చూపించి నా నుంచి దూరం చేసి పట్నం తీసుకెళ్ళిపోదామని అనుకుంటున్నావా? జాగ్రత్త, ఇంకెప్పుడు ఇట్టాంటి పనులు చేయబాక. అది కదత్తయ్య, నేను ఆయన
అని చెబుతుంటే శారద ఏమీ వినిపించుకోదు. అనామికాని తిడుతూనే ఉంటుంది. అమ్మా, ఎందుకు ఇప్పుడు అనామికని కొట్టావు? పిల్లల ఫీజు కట్టాలని స్కూల్కొచ్చాం. పిల్లల లంచ్ బాక్సులు పట్టుకుని దిక్కులు చూస్తూ ఉంటే anamika వెళ్ళి తినిపిస్తుంది. అంతే. అందుకు నువ్వు అందరి ముందు అనామికాని కొట్టాల్సిన అవసరమేముంది? ఏం జరిగిందో తెలుసుకోవాల్సిన అవసరం లేదా
అదంతా నాకు అవసరం లేదు బాబు. హరీషు భవ్యలు నా పిల్లలే. నేను వాళ్ళకే అన్నీ నేర్పించుకోవాలి, అన్నం తినిపించుకోవాలి. మీరొచ్చిన పని అయిపోయింది కదా, ఇక వెళ్ళండి, నా పిల్లలు నేను చూసుకుంటానులే
అని చెప్పగానే అక్కడి నుంచి anamika రమేష్లు వెళ్ళిపోతారు. శారద పిల్లలకు అన్నం తినిపిస్తూ ఉంటుంది. పిల్లలు అయిష్టంగా తింటూ ఉంటారు. ఇంతలోనే వాళ్ళ దగ్గరికి ప్రసాద్ వచ్చాడు. ఏమైంది పిల్లలు, ఎప్పుడూ నవ్వుతూ చలాకీగా తినేవాళ్ళుగా ఈరోజేమైంది, ఎందుకంత అయిష్టంగా తింటున్నారు అని ప్రసాద్ అడగగానే పిల్లలు జరిగింది మొత్తం చెప్తారు. పిల్లలు, మీరు తిన్నారుగా, ఇంకా క్లాస్ రూమ్లకి వెళ్ళండి అని చెప్తే హరీషు భవ్యలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. శారద, నువ్వొకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి. హరీషు భవ్యల్ని చూసుకునేది ఎప్పటికైనా మన కోడలు అనామికనే.
మనమేమీ వయసులో లేము శారదా, ముసలోళ్ళం అవుతున్నాం
నేను ప్రాణాలతో ఉన్నంత వరకు హరీష్ భవ్యలు నేనే చూసుకుంటాను
అని చెప్పి లంచ్ బాక్సుల్ని తీసుకుని వెళ్ళిపోతుంది. మరుసటి రోజున రమేష్ anamika ఇద్దరూ కలిసి పిల్లల్ని చూసుకోవడానికి వస్తారు. వాళ్ళని చూసి హరీషు భవ్య సంతోషపడతారు. anamika పిల్లలతో బయట ఆడుకుంటూ ఉంటుంది. పిల్లలు కూడా భలే హుషారుగా ఉంటారు. చూసావా శారదా, పిల్లలకి నీ దగ్గర నానమ్మ ప్రేమే దొరుకుతుంది, కానీ అమ్మ ప్రేమ దొరకటంలా. అది కోడలు anamika దగ్గరే ఉంది.
లేదండి, పట్నం కోడల దగ్గరున్న ప్రేమ అమ్మ ప్రేమ కాదండి, అది సవత్ తల్లి ప్రేమ.
లేదమ్మా, anamika ని మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. anamika ఎప్పటికీ అమ్మ కాలేదు. తనకు ఆ అదృష్టం వద్దని, హరీషు భవ్యలే తన పిల్లలుగా ఉండాలని తను ఆపరేషన్ చేయించేసుకుందమ్మా పిల్లలు పుట్టకుండా అని రమేష్ చెప్పగానే శారదా ప్రసాద్ కళ్ళల్లో నీళ్లుగారుతూ ఉంటాయి. పెళ్ళ ఇన్నాళ్ళైనా పిల్లలెందుకు కావటం లేదు, హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుందాం పదా anamika అని నేను గట్టిగా ఫోర్స్ చేస్తే అప్పుడు ఈ నిజం చెప్పిందమ్మా నాకు.
anamika పిల్లల కోసం ఇంత త్యాగం చేసిద్దని అనుకోలేదు బాబు.
అమ్మా, అపూర్వ నా మొదటి భార్య, హరీషు భవ్యలు నా పిల్లలు. అపూర్వ చనిపోతూ మీకు అప్పగించింది. మీరు మంచి చెడు చూసుకుంటూ నాకు రెండో పెళ్లి చేశారు. నేను డాడీనైనప్పుడు నా భార్య anamika మమ్మీ అవుతుంది, కానీ సవతి మమ్మీ ఎలా అవుతుందమ్మా? బాబు రమేషు, మీ అమ్మ అంతలా ఆలోచన చేసుంటే ఇన్నాళ్ళు కోడలు anamika పిల్లలకి ఎందుకు దూరంగా ఉంటుంది నువ్వే చెప్పు.
కోడల్ని మన్నించమని అడుగుతాను బాబు.
వద్దమ్మా, మీకేం తెలియనట్టుగానే ఉండండి అని రమేష్ చెబుతూ ఉండగా anamika పిల్లల్ని తీసుకుని ఇంట్లోకొచ్చింది. శారద వాళ్ళు కన్నీళ్లు తుడుచుకుంటారు.
అత్తయ్య, మావయ్య, పిల్లలు తిందామని అంటున్నారు, మీరు కూడా రండి. కోళ్ళ, నువ్వు పిల్లలకు తినిపిస్తా ఉండమ్మా, నేను మీ మావయ్యకి అబ్బాయికి వడ్డిస్తాను
అని శారద చెప్పగానే anamika ఆనందపడుతుంది. పిల్లలు కూడా సంతోషపడతారు. anamika పిల్లలకు అన్నం తినిపిస్తూ ఉంటుంది. శారద, రమేషు, ప్రసాదులు ముగ్గురు కూర్చొని తింటూ ఉంటారు. అలా ఆ పగలంతా గడిచిపోయింది. ఇక చీకటి పడింది. అందరూ ఇంట్లో కూర్చుని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు
పిన్ని. పిల్లలు, ఇక నుంచి anamika మీకు పిన్ని కాదమ్మా, మమ్మీ. మీ ఆలనా పాలన ఇక నుంచి anamika చూసుకుంటా ఉంటది. ఏమంటున్నారు అత్తయ్య? నిజం చెబుతున్నాను కోళ్ళ, నాకు వయసు మీద పడుతుంది కదా, నేను పిల్లలకి పనులు చేయలేకపోతున్నాను. ఇక అన్ని పనులు నువ్వే చేసుకోవాలి
అని చెప్పగానే ఇంట్లో అందరూ సంతోషపడతారు
ఇలాంటి సంతోషంలో ఏదైనా వెరైటీగా తింటే బాగుంటుంది కదా మమ్మీ. అయితే నేను రెడీ చేస్తాను కదా పిల్లలు, మీరు ఇక్కడే ఉండండి.
అని చెప్పి anamika వెళ్తుంది. హరీషు, భవ్య, రమేషు, శారదా, ప్రసాదు అందరూ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. anamika ఏం వెరైటీ చేసుకొస్తుందా అని అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. కొంత సమయం తర్వాత anamika అందరి కోసం ఐస్ క్రీం దోశల్ని తయారు చేసి తీసుకొస్తుంది. వాటిని చూసి మురిసిపోతూ అందరూ వావ్ అంటూ తింటూ ఉంటారు. ఇక అప్పట్నుంచి anamika పిల్లల్ని ప్రేమగా చూసుకుంటూ వాళ్ళకి కావాల్సినవి చేసి పెడుతూ తల్లి ప్రేమని పంచుతూ ఉంటుంది. శారద కూడా ఇక anamika చేతిలో హరీషు భవ్య సంతోషంగా ఉంటారని, తల్లి ప్రేమను పొందుతారని ఆనందంగా కాలం గడిపేస్తూ ఉంటుంది.